కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నాగర్ కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో కార్మికులంతా సమ్మెకు దిగడం జరిగింది. ఈ సమ్మెకు గల కారణం ఏంటంటే, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత దాదాపు ఒక ఏడు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్ కర్నూలు పనిచేస్తున్నటువంటి ఆ కార్మికులకు ఒక్క రూపాయి కూడా వేతనం పెంచినటువంటి ఒక దీనమైనటువంటి స్థితి ఉన్నది. దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా జీతం పెంచకుండా రాష్ట్రం మొత్తం కూడా రెండు సంవత్సరాలు అయింది జీతాలు పెరిగి, రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల ఇబ్బందులు చూసి, కోవిడ్ లాంటి విషమ పరిస్థితుల్లో పనిచేసినటువంటి నేపథ్యాన్ని చూసి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం పదహైదు వేల ఆరు వందల రూపాయలు వేతనం నిర్ధారణ చేసి పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు వేతనం ఇస్తూ మూడు వేల ఇరవై మూడు రూపాయలు పిఎఫ్, నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈఎస్ఐ కట్టాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు అన్ని హాస్పిటల్లో టెండర్లు పూర్తి చేసుకొని కొత్త వేతనాలు పొందుతున్న నాగర్ కర్నూలు జనరల్ ఆసుపత్రి కార్మికులు మాత్రం ఇప్పటికి కూడా పాత ఏడే ఏడేళ్ల కింద పెంచినటువంటి ఏడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే వేతనం తీసుకుంటా ఉన్నారు. ఇదేంటని అడిగితే కాంట్రాక్టర్లు, దగులుబాజీ కాంట్రాక్టర్లు ఒకరిపైన ఒకరు కేసులు వేసుకొని ఇవాళ కార్మికులు పొట్ట పొట్టలు కొట్టినటువంటి పద్ధతుల్లో వాళ్ళు ఉంటా ఉన్నాయి. ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఎస్సి ఏజెంట్స్ అనేటటువంటిది కార్మికులకు వేతనాలు చెల్లించకుండా, ఈ మినిమం వేజెస్ ఇంప్లిమెంట్ చేయకుండా, కార్మిక చట్టాలను ఇంప్లిమెంట్ చేయకుండా, డిఎంఈ ఉన్నటువంటి ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇవాళ వేతనాలు కూడా క్రమ పద్ధతుల్లో చెల్లించాలన్నటువంటి పద్ధతి ఉంది. కాబట్టి మేము అడిగేటటువంటిది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పెంచినటువంటి కొత్త వేతనాలని బేషరతుగా అమలు చేయాలి. ఇవాళ అధికారుల అధికారుల చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ కూడా కలిసి వీళ్ళ సమస్య పైన మొరబెట్టుకున్నా కూడా సమస్య పరిష్కారం కాకపోగా ఇవాళ ఉన్నటువంటి కాంట్రాక్ట్ హైకోర్టులో కేసు ఉందనేటటువంటి నెపంతో కార్మికులు ఇబ్బంది పాలు చేసినటువంటి ఉన్నది. కాబట్టి దీని కోర్టుకు సంబంధం లేకుండా ఇవాళ నల్గొండలో కూడా హైకోర్టు హైకోర్టులో పెండింగ్ ఉంటే కూడా టెండర్ ప్రక్రియ పూర్తి కాకపోతే కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మినిస్టర్ గారు, మంత్రివర్యులు జోక్యం చేసుకుని కార్మికులకు వేతనాలు పెంచిన పరిస్థితి గత నెలలో చూసినాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కార్మికులు ఇవాళ ఏరియా ఆసుపత్రి నుంచి జిల్లా హాస్పిటల్కి అప్డేట్ అయింది, జిల్లా హాస్పిటల్ నుంచి మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత జనరల్ హాస్పిటల్గా అప్డేట్ అయింది. కానీ ఇక్కడ కేవలం ముప్పై ఐదు మంది, ముప్పై మూడు మంది కార్మికులు ఉన్నారు. ఇవాళ మూడు వందల ఇరవై ఐదు పడకల, ముప్పై ఐదు పడకలకు సంబంధించినటువంటి ఆసుపత్రి దినదిన అభివృద్ధి చెందుతా ఉన్న ఇక్కడ పనిచేసేటటువంటి పారిశుద్ధ్య సెక్యూరిటీ కార్మికులు, అదే రకంగా పేషెంట్ కార్మికుల సంఖ్య పెంచకపోవడం చేత ఇవాళ కార్మికుల పైన అదనపు పని భారం పడుతూ అనారోగ్యాల బారిన పడతా ఉన్నారు. ఇప్పటికి మేము అడుగుతా ఉన్నాం, తక్షణమే ఈ కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలని పెంచే పద్ధతుల్లో జీవో నెంబర్ అరవైని అమలు చేసే పద్ధతుల్లో అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము శాంతియుతంగా ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. అధికారులు స్పందించి ఆసుపత్రి కార్మికులకు న్యాయం చేసే వారికి పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.